హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ సిల్క్ సారీస్ అనమాట. ఇవాళ వీడియోలో మంచి మంచి న్యూ కలెక్షన్ ఉన్నాయండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. కలర్స్ అయితే కొత్త కలర్స్. అండ్ ఇవాళ వీటిల్లోనే ఇంకో వెరైటీ కూడా ఉన్నాయన్నమాట. బ్లాక్ ప్రింట్స్లో కూడా తెప్పించాను. అవి ఏంటంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ప్యాటర్న్ సేమ్ శారీ కూడా ఉందన్నమాట. ఇవి వచ్చేసి మంచి కలంకారీ సిల్క్ సారీస్ అండి, విత్ నిజాం బార్డర్స్ అనమాట. ఇవన్నీ కూడా నిజాం బార్డర్స్. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ అనమాట. అండ్ మంచి హెల్దీ కలెక్షన్ కూడా అండి. సో ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మంచి ట్రెండింగ్ శారీస్ అనమాట. అండ్ ఎప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అవ్వని కలంకారీ డిజైన్స్ అనమాట. అండ్ నేను రీసెంట్గా హల్దీకి వెళ్ళానండి మా కజిన్ ఫంక్షన్కి అనమాట. సో అక్కడ కూడా అందరూ మెయిన్ వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు కలంకారీలోనే డిజైన్ చేయించుకున్నారనమాట. హాఫ్ శారీస్ కానీ ఏవైనా కూడా ఇప్పుడు ఇవే ట్రెండింగ్లో ఉన్నాయండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. 25K reach అవ్వబోతున్నామండి. సో ఇంకా కొంచెం దూరంలోనే ఉన్నాము. పెట్టిన 4 మంత్స్కే మంచి సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో నేను ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నాను అండి. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి వైలెట్ షేడ్ అనమాట. ఇవన్నీ కూడా కలంకారీ డిజైన్స్ అండి. Pure kalamkari silk sarees with Nizam borders అనమాట. ఇదిగోండి, ఇది కూడా న్యూ కలర్ అనమాట. ఈ డిజైన్లో నేను కోటా శారీ పెడితే అసలు ఎంతమంది అడిగారోనండి ఈ కొంగల డిజైన్ అయితే. ఎన్ని కోటా శారీస్ సేల్ చేశానో ఇప్పుడు అదే డిజైన్ అదే ప్రింట్లో మనకి కలంకారీ సిల్క్ విత్ నిజాం బార్డర్లో వచ్చిందనమాట. శారీ పైన అంతా కూడా ఇలాగా వైలెట్ షేడ్, బ్రింజాల్ షేడ్ అనమాట. క్లాత్ కూడా ప్యూర్ క్వాలిటీ అండి, క్వాలిటీ బట్టే ప్రైస్ ఉంటుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి ఫాలన్ మెటీరియల్ లాగా వస్తుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అనమాట. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వస్తుంది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఏంటంటే ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి మనకు అక్కడక్కడ వైలెట్ కలర్తో ప్రింట్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. శారీ లెంత్ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది. ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా శారీ సరిపోతాయి, 6 ఫీట్ అయినా కూడా సరిపోతాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ విత్ శారీ పన్నా వస్తుంది. బ్లౌజ్లో కూడా అటు ఇటు నిజాం బార్డర్ ఉంటుంది. మనం ఇవి ఎలా కావాలంటే అలా డిఫరెంట్గా పేర్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ వర్క్ ఇట్లా వేసుకొని, ప్లెయిన్ వేరే ఫ్యాబ్రిక్ తీసుకొని అట్లా కూడా కుట్టించుకోవచ్చు అనమాట. సో ఇంకా మీ ఇష్టం అనమాట. బ్లౌజ్ డిజైనింగ్ బట్టి మనకి శారీ లుక్ కూడా ఇంకా బాగా వస్తుంది. ఇదిగోండి, శారీ కూడా చాలా బాగుంది, మంచి న్యూ కలర్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అనమాట. రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ.
అండ్ నెక్స్ట్ నేను కట్టుకున్న శారీ అండి. ఇదైతే ఇంకా హల్దీకి బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. ఎంత బాగుందో ఎల్లో కలర్ అయితే. ఇవి నేను ఇంతకు ముందు కూడా పెట్టాను, ఎంతమంది అడిగారు అండి, చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ చాలా సేల్ చేశాను, బట్ ఇంకా చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాల్సి వచ్చింది. సో చూసుకోండి, మళ్ళీ నేను ఆర్డర్ ఇచ్చి చేయించాను అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీనే అనమాట సేమ్. హల్దీకి అయితే చాలా బాగుంటుందండి. అసలు మెయిన్ వాళ్ళే కలంకారీ డిజైన్స్లో కుట్టించుకుంటున్నారు అనమాట. అంటే బ్రైడ్ మేకింగ్ ఉన్నప్పుడు బ్రైడ్సే ఇట్లాగా ఈ ప్యాటర్న్లో స్టిచ్ చేయించుకుంటున్నారు. సో శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చూసుకొని శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అక్కడక్కడ చిన్నగా ఇట్లాగా ఏమన్నా పడితే అది డ్యామేజ్ కాదండి, నేను ముందే చెప్తున్నాను. ఇవైతే డ్యామేజ్ కింద అస్సలు రావు. ఏంటంటే మనకి ఇవన్నీ కూడా బ్రష్ పెయింటింగ్ వేసినప్పుడే ఈ కలంకారీ డిజైన్స్ అక్కడక్కడ ఏదన్నా బార్డర్లో కానీ అలా అక్కడక్కడ రావచ్చు అనమాట. సో ఇది అయితే అస్సలు డ్యామేజ్ కాదు, మీరు కట్టుకున్నా కూడా ఏం తెలియదండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. రెడ్ బేస్ వచ్చి బ్లూ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అసలు కలర్ కానీ ఈ పళ్ళూస్ కానీ ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇది బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ ఉంటుంది. ఇది కూడా ఎంత బాగుందో చూసారు కదా. ఇంకా హల్దీకి దీనికి మించిన కలెక్షన్ ఉండదు, ఎందుకంటే ఇది ఇప్పుడు లేటెస్ట్ కాబట్టి, ఎప్పుడు ఓల్డ్ అవ్వని ట్రెండ్ కాబట్టి. సో చూసుకోండి, ఏమన్నా ఈవెంట్స్ ఉన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న ఈవెంట్స్ కూడా చాలా బాగుంటాయి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ హాఫ్ వైట్ మీద గ్రీన్ కలర్తో ప్రింట్ అండి, కోరా కలర్ బేస్ వస్తుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇది కట్టినా కూడా ఎంత బాగుంటుందండి చూసుకోండి. గ్రీన్ కూడా ఎంత బాగుందో, గ్రీన్ అండ్ ఎల్లో షేడ్ వచ్చి మధ్యలో అటు ఇటు గ్రీన్ కలర్ నిజాం బార్డర్ అనమాట. ఇదిగోండి, మీకు శారీ ఫ్యాబ్రిక్ కూడా వీడియోలో చూస్తే అర్థమైపోద్ది. ఈ కోరా కలర్లో మీకు షైన్ తెలుస్తుంది అనమాట. వేరే కలర్స్లో మీకు షైన్ తెలియకపోవచ్చు, బట్ శారీ ఇదండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీని మీద మనకి ఇలా ప్రింట్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది శారీ క్వాలిటీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చిందండి పళ్ళులో. ఇది పళ్ళు. అండ్ ప్రతి శారీ పళ్ళుకి ఇలా టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్, గ్రీన్ కలర్ బేస్ వచ్చి దానిపైన ఇట్లాగా ప్రింట్ అనమాట, ఫ్లోరల్ డిజైన్ వచ్చి. శారీ అంతా కూడా కోరా కలర్ బేస్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బేస్ అండి. అటు ఇటు నిజాం బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
ఇంకో హల్దీ కలెక్షన్ అనమాట. మంచి ఎల్లో కలర్, ఆల్ ఓవర్ డిజైన్లో వచ్చింది ఇదైతే. ఇది yellow and black colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఎల్లో ఎంత బాగుందో, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అక్కడక్కడ ఇట్లాగా పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు gold Nizam border, black colour Nizam border. ఇదిగోండి ఈ గోల్డ్ కూడా కాపర్ షేడ్ అండి, మనకి ఓ పిచ్చిగా మెరిసే గోల్డ్ కాదు. శారీస్ అన్నీ కూడా మంచి కాపర్ షేడ్లో నిజాం బార్డర్స్ వచ్చినాయి అనమాట. ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లాక్ కలర్ పళ్ళు వచ్చింది, పికాక్ డిజైన్ అనమాట. ఇదిగో ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. ఇదిగోండి అటు ఇటు నిజాం బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి డిజైన్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అనమాట. ఇది కూడా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. కలర్స్ కూడా కొత్త కలర్స్ అనమాట, చూసుకోండి, ఎవరూ మిస్ అవ్వద్దు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన అంతా కూడా మంచి చాక్లెట్ బ్రౌన్ వచ్చి కింద ఇక్కడి వరకు మనకి కలంకారీ డిజైన్ వస్తుంది అనమాట. మంచి ఫాలెన్ మెటీరియల్, కలర్ కూడా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు చిన్న నిజాం బార్డర్ వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, చిన్న ఫ్లవర్ ప్రింట్ అండి బ్లౌజ్లో, ఎంత బాగుందో. అండ్ ఇక్కడ బార్డర్ పైన కూడా చిన్న డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్కి. బ్లౌజ్ అంతా కూడా ఇలాగ చిన్న ప్రింట్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ బ్లాక్ అనమాట. సో బ్లాక్స్ కూడా చాలా మంది లైక్ చేస్తారు, చూసుకోండి. మంచి బ్లాక్ షేడ్లో ఆల్ ఓవర్ డిజైన్లో వచ్చింది. Kalamkari silk sarees with Nizam borders అనమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఎంత బాగుందో. అండ్ బార్డర్ కూడా అటు సిల్వర్ కాదు గోల్డ్ కాదండి, మంచి యాంటిక్ షేడ్లో వచ్చిందనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్, మంచి బ్లాక్ షేడ్, ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ వస్తుంది అనమాట. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి, మంచి బ్లాక్ షేడ్లో చాలా బాగుంది డిజైన్ అండ్ బ్లౌజ్ డిజైన్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్, 1800 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next dark maroon shade అండి, పిచ్వై ప్రింట్ వచ్చింది ఇది.
పిచ్వై ప్రింట్స్ కూడా కడితే ఎంత బాగుంటాయో అండి. ఇది కూడా మంచి డార్క్ మెరూన్ మీద వైన్ కలర్తో ప్రింట్ అనమాట. కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. నార్మల్గా జనరల్గా మనకి రెడ్ అండ్ బ్లాక్స్లోనే వస్తాయి, బట్ ఇది చూడండి డిఫరెంట్గా ఎంత బాగుందో కలర్ అయితే. పిచ్వై ప్రింట్ ఇంకా కడితే దీని లుక్కే వేరనమాట. అండ్ బార్డర్ కూడా నిజాం బార్డరే, కొంచెం టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. నిజాం బార్డరే కానీ ఇదిగోండి టెంపుల్ డిజైన్ వచ్చింది బార్డర్లో కూడా డిఫరెంట్గా, యాంటిక్ కలర్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో ఇది పళ్ళు. పళ్ళు కూడా మనకి పీకాక్ డిజైన్ కాకుండా డిఫరెంట్గా వచ్చిందండి పళ్ళు. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, పిచ్వై ప్రింట్ అనమాట. బ్లౌజ్లో కూడా కోరా కలర్ మీద మంచి వైన్ షేడ్తో పిచ్వై ప్రింట్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వైలెట్ కలర్, ఇందాక చూపించిన ఎల్లో షేడ్లోనే ఎల్లో డిజైన్లోనే వైలెట్ కలర్ అండి. ఈ కలర్ కూడా కడితే చాలా బాగుంటుంది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మధ్య మధ్యలో peacock design and flower design అనమాట. శారీ అంతా కూడా అటు ఇటు చిన్న నిజాం బార్డర్. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో, బ్లాక్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అండి. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి చిన్న ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. అండ్ బార్డర్ పైన కూడా చిన్న డిజైన్ అనమాట బ్లౌజ్కి. ఇది బ్లౌజ్ అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా లైట్ హాఫ్ వైట్ అనమాట, పిచ్వై ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఈ కలర్లో మనకి షైన్ బాగా తెలుస్తుంది అనమాట. ఈ కలర్ మీదే మనకు అన్ని ప్రింట్స్ కానీ కలర్స్ కానీ వస్తాయి. చూడండి శారీ ఎంత షైన్ ఉంటుందో బయట, చాలా బాగుందండి శారీ డిజైన్. పిచ్వై ప్రింట్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లాక్ కలర్ బేస్ వచ్చి పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఇట్లాగా హాఫ్ వైట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బేస్ వచ్చి దాని మీద హాఫ్ వైట్తో ప్రింట్ అండి, అటు ఇటు నిజాం బార్డర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా హాఫ్ వైట్ మీద బ్లూ అండ్ రెడ్ కలర్తో డిజైన్ అనమాట, వైలెట్ అండ్ రెడ్ కలర్తో. ఇదిగోండి మంచి ఫ్లవర్ డిజైన్ అనమాట, ఎంత బాగుందో కలర్ అండ్ డిజైన్ అయితే. చూసారా ఈ కలర్స్ చాలా బాగున్నాయండి. మంచి blue and violet and red కలర్తో కాంబినేషన్ ఎంత బాగుందో. అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, రెడ్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ కుట్టించుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి, కాంబినేషన్ చాలా బాగుంది, చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పటి వరకు చూపించినవి అన్నీ కలంకారీ సిల్క్ with Nizam borders అండి. ఇవి వచ్చేసి కలంకారీ సిల్క్ శారీస్ మీద బ్లాక్ ప్రింట్స్ అనమాట. ఇవి ఏంటంటే బ్లాక్ ప్రింట్స్ అండి, వాటి మీద కొంచెం ప్రైస్ ఎక్కువ పడతాయి. ఇవి 2000 రూపీస్ అండి. ఇవి ఏంటంటే పెద్దవాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఇట్లా బొమ్మలు వచ్చినాయి కొంచెం ఏజ్ వాళ్ళు కట్టుకోరు అనమాట. బట్ ఇవైతే సేమ్ కలంకారీ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మంచి బ్లాక్ ప్రింట్స్లో ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట. ఇప్పుడు చూపించే లాస్ట్ 3 శారీస్. సో కొంచెం పెద్దవాళ్ళు అయినా కట్టేసుకోవచ్చు, టెంపుల్స్కి అలా కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే వాటి మీద ఇంకొంచెం లైట్ వెయిట్ వచ్చాయండి. సో చూసుకోండి, ఇవి వచ్చేసి మంచి చందేరి సిల్క్ శారీస్ లాగా ఉన్నాయన్నమాట మనకి ఓవరాల్ లుక్ అయితే. ఇవి వచ్చేసి కలంకారీ సిల్క్ మీద బ్లాక్ ప్రింట్స్ అండి. ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి. ఇప్పుడు ఇంకా ఈ ప్రింట్స్ అన్నీ కూడా చాలా ట్రెండింగ్ అనమాట. సో పెద్ద ఏజ్ వాళ్ళు చూసుకోండి, చాలా బాగుంటాయి. బయటికి కట్టుకెళ్ళినా టెంపుల్స్కి కట్టుకెళ్ళినా. శారీ అంతా కూడా డార్క్ మెరూన్ షేడ్ మీద ఇట్లా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి మంచి చాక్లెట్ బ్రౌన్ మీద ప్రింట్ వచ్చిందండి, ఎంత బాగుందో. అండ్ అటు ఇటు ఇవి నిజాం బార్డర్స్తో వస్తాయి. ఇదిగోండి నిజాం బార్డర్స్ అనమాట, గోల్డ్ నిజాం బార్డర్స్. సో ఇవి నేను ఫస్ట్ టైం పెడుతున్నానండి. యాక్చువల్గా ఇవైతే ఇంకా 400 ఎక్స్ట్రానే పెట్టాలి నేనైతే వాటి మీద, బట్ ఫస్ట్ టైం పెడుతున్నా కాబట్టి నేను మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తున్నాను. సో ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా బయట అస్సలు రాదు. చూసుకోండి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు అనమాట. 60 ఇయర్స్ వరకు ఎవరైనా కట్టేసుకోవచ్చండి. చిన్న వాళ్ళకి బాగుంటాయి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళులో మనకి ఇట్లాగా మ్యాంగో డిజైన్ లాగా వచ్చి ఎంత బాగుందో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి చూసారా, బ్లౌజ్ కలర్ కూడా లైట్ షేడ్ మీద ఈ శారీలో వచ్చిన ప్రింట్ వచ్చి అటు ఇటు నిజాం బార్డర్ అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి అయితే మనకి ఈ ప్రైస్లో దొరకవండి, ఎవరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అవే బ్లాక్ ప్రింట్స్లో ఇంకో మస్టర్డ్ కలర్ అనమాట. ఇది లీఫ్ డిజైన్ వచ్చింది. వీటిలో ఉన్న 3 కలర్స్ కూడా 3 కలర్స్ చాలా బాగున్నాయి, చూసుకోండి. ఏదన్నా ఒకటి మిస్ అయినా కూడా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ కలెక్షన్ నచ్చినట్టయితే మనకి ఈ ప్రైస్కి అయితే రావన్నమాట బయట. శారీ అంతా కూడా మంచి మస్టర్డ్ మీద మనకి లీఫ్ డిజైన్ వచ్చింది. అటు ఇటు వి నిజాం బార్డర్స్ అండి, గోల్డ్ కలర్ నిజాం బార్డర్స్ అనమాట. అటు ఇటు శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. పల్లూస్ అన్నీ కూడా మనకి రెగ్యులర్ పీకాక్ డిజైన్స్ కాకుండా ఇట్లా ఈ డిజైన్ ఇలా పల్లూస్ అన్నీ కూడా డిఫరెంట్గా వస్తాయి అన్నమాట, బ్లాక్ ప్రింట్స్ కాబట్టి. అండ్ శారీ పళ్ళులో మనకి టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా మస్టర్డ్ బేస్ వచ్చింది. బ్లౌజ్ ఏమో కోరా కలర్ బేస్ వచ్చి దాని మీద ప్రింట్ అనమాట. బ్లౌజ్కి కూడా అటు ఇటు నిజాం బార్డర్. చాలా బాగున్నాయండి ప్రింట్స్ అయితే. బ్లాక్ ప్రింట్స్ కూడా చాలా నీట్గా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బాగున్నాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. లాస్ట్ శారీ బ్లాక్ ప్రింట్స్లో లాస్ట్ శారీ మంచి ఎలిఫెంట్ షేడ్ అండి. బేస్ వచ్చేసి బ్లాక్ కాదు, అదొక బ్రౌన్ షేడ్ అనమాట. Grey and black mixed shade. Sari colour కూడా డిఫరెంట్గా ఉంది. ఇవి వచ్చేసి న్యాచురల్ డైస్ అండి. అంటే బ్లాక్ ప్రింట్స్లో మనకి న్యాచురల్ డైస్ నుండి తీసిన కలర్స్ అనమాట. అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ నుంచి తీసిన కలర్స్ అనమాట. అందుకే కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనకి బయట రెగ్యులర్గా ఈ షేడ్స్ దొరకవండి. సో చూసుకోండి, శారీస్ అయితే రీజనబుల్ ప్రైస్ అనమాట. 2000 రూపీస్లో ఉన్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు కలర్ పోవండి. ఇప్పుడు చూపించిన ఏ శారీస్ కూడా అసలు కలర్ షేడ్ అవ్వవు. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, మంచి ఎల్లో కలర్తో ప్రింట్ వచ్చింది బ్లౌజ్లో, అటు ఇటు నిజాం బార్డర్. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. అండ్ నా శారీ ఓవరాల్ లుక్ కూడా నేను చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మంచి కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ ఎల్లో షేడ్ కూడా చాలా బాగుందండి. ఎల్లో కూడా మనకి జనరల్గా ఏంటంటే మనకి ఇట్లా పెద్ద ప్రింట్స్ వస్తే హైట్ ఉన్న వాళ్ళకి, అదే హైట్ లేని వాళ్ళకి బాగోదేమో, కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళకి అనుకుంటారు. బట్ అలా ఏమీ అనుకోవద్దండి. మనకి శారీ మొత్తం కవర్ అయిపోయినా కూడా చాలా బాగుంటుంది. మీరు ఆ డౌట్ ఏం పడక్కర్లే. అండ్ సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది, సింగిల్ స్టెప్ వేసుకున్నా, అండ్ ఇలా 2-3 స్టెప్స్ పెట్టుకున్నా కూడా శారీ చాలా బాగుంటుందండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ న్యూ కలర్స్లో వచ్చాయి, న్యూ డిజైన్స్లో వచ్చాయి, అండ్ బ్లాక్ ప్రింట్స్లో కూడా వచ్చాయి. సో ఏ శారీ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు లేట్ చేయొద్దు. సో నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి, డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.